తెలిసిన ఒక ఆవిడ భర్త చనిపోయాడు, నలుగురు పిల్లలండి. నలుగురు పిల్లలైతే ఆవిడ ఏం చేసుకుంటా తెలుసండి, ఇంట్లోని పనులు చేసుకుని, ఇళ్ళ పనులు చేసుకుని, గిన్నెలు అవి తోముకుని అలాంటి పరిస్థితి ఆవిడది. అలాగా ఈ నలుగురు పిల్లల్ని పెంచుకుని వచ్చింది. భర్త లేరు, నా అనేవారు అందరూ ఉన్నారు, కానీ అందరూ వదిలేశారండి, అందరూ వదిలేశారు. ఎంత కష్టమో కీడు అనుభవించింది తెలుసండి ఆవిడ, చాలా బాధలు అనుభవించింది. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, పిల్లలకి ఎలా పెళ్ళిళ్ళు చేస్తావు, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటున్నావు, దేవుడా దేవుడా అంటున్నావు, నీ పిల్లలు ఎలా ఉంటారు అని అనుకుంటే పిల్లల్ని హాయిగా వాళ్ళు కూడా కూలి పనులు చేయించుకుని అలాగా వాళ్ళు కూడా ఏవో చిన్న చిన్న పనులు చేసుకుని అలాగ పెంచింది. కానీ ఆ నలుగురు తల్లి నలుగురు పిల్లలు కూడా ఏం చేశారంటే దేవుని మందిరంలో ఎక్కువ పెరిగారండి. నిజంగా ఆవిడ సాక్ష్యం ఏంటంటే ప్రతిరోజు ఇళ్ళ ఉదయం అంతా ఇంటి పని చేసుకుని రాత్రికి తొమ్మిది గంటలకు వచ్చేదండి మందిరంలోకి. ఇంటికి వెళ్ళేది కాదు, పిల్లలు నలుగురిని తీసుకుని మందిరంలోకి వచ్చేసేది నైటు. రాత్రి అంతా ప్రార్థన చేసింది, ప్రభువా నా బిడ్డల వివాహాలు ఎలా జరుగుతాయి ప్రభువా, నీవే చూచుకునే దేవుడు ప్రభువా. రాత్రంతా పిల్లలు పెట్టుకుని ప్రార్థన చేసేది, ప్రతిరోజు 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 ప్రార్థన చేసేది. బిడ్డలకి యవ్వనకాలం వచ్చేసింది, దేవుడి మీద ఆధారపడింది తల్లి. నలుగురు బిడ్డలు ఎక్కువ మంచి ప్రార్థనా పరులు అయిపోయారండి. కష్టంలో దైవజనుల మాట వినేవారు. అయ్యా మీరు ఎలా చెప్తే అలాగండి. నిజంగా ఆవిడ ఇంకేం చేసేది, ప్రార్థనే కదండి. మందిరం అంతా శుభ్రంగా ఉంచేది ప్రతిరోజు ఉదయం. మరలా ఆ పనికి వెళ్ళినప్పుడు మొత్తం మందిరం అంతా క్లీన్ చేసేది, తుడిసేది, శుభ్రంగా కిటికీలు తుడిచేది, మన Balipīṭhamu అంతా శుభ్రం చేసేది. మరలా పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయేది. మరలా నైట్ వచ్చేది. అలా మందిరం పని చేస్తూ సేవకుడికి సహకరిస్తూ మళ్ళీ ఇంకా పా ఆ పనులు చేసుకుంటూ అలాగ అలాగ అలా కష్టపడింది. కొన్ని రోజులు అయ్యాక తన బిడ్డ వివాహం, నలుగురు బిడ్డలో పెద్ద అమ్మాయికి వివాహం జరిపించాలి. ప్రభువా నీ మీద ఆధారపడుతున్నా, నేనైతే కట్నం ఇచ్చిన పరిస్థితి, చాలా పేద విధవరాలు, చాలా భయంకరమైన, కనీసం వాళ్ళు ఇంటిలో మిగిలిపోయి తెచ్చుకుని తిని అంత పరిస్థితి అండి వాళ్ళది. నిజంగా అలాంటి పరిస్థితులు ఆమె దేవుని యందు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు దేవుని కొరకు పడింది, దేవుడు నాకు సహాయం చేస్తాడు. నా అనేవాళ్ళు ఉన్న అందరూ అందరూ రాయిలతో మాటలు విసురుతూ ఉన్నారు, అందరూ మాటలు విసురుతున్నారు, నువ్వు దేవుని విడిచిపెట్టే అలాగ ఏదైనా పనులు చేయించి ఎలాగలాగంటే కాదు కాదు, దేవుని కొరకు నేను నా బిడ్డలో పెరగాలని చెప్పి అలాగే మందిరంలో ప్రతిరోజు రాత్రులు ఏడ్చేది, పగలు వెళ్ళిపోయేది, పాచి పనులు చేసుకునేది, బిడ్డల్ని అలా పోషించేది. అలా కొద్ది రోజులు అయ్యాక తన పెద్ద కుమార్తెకు వివాహంకి సిద్ధపడుతుంది. ప్రభువా నాకు సహాయం చేయ ప్రభువా, నాకు కొడుకులాంటి అల్లుడు రావాలి ప్రభువా అని ప్రార్థన చేసేది. పిల్లల్ని అలాగే యవ్వనకాలంలో పెట్టేది, ఆరాధన చేయించేది. అలాగ అలాగవుతుండగా ఒక మంచి సంబంధం పెద్ద కుమార్తెకు వచ్చింది. కట్నం అడగని బిడ్డ, మంచి బిడ్డ, నిజంగా కొడుకు వలె చూసుకున్న బిడ్డ, హల్లెలూయా, మంచి బిడ్డ, మంచిగా నిజంగా ఆవిడ దగ్గర ఏమీ లేదు, ఒక్క రూపాయి కూడా దాయలేదు. మందిరములో ఎంతో చక్కగా ఘనంగా దేవునికి మహిమార్థమే ఆ వివాహం జరిగింది. మంచి అల్లుడు వచ్చాడు. ఎలాంటి అల్లుడు అంటే నిజంగా కొడుకు వలె ఉన్నాడు ఆమెకి. మిగతా ముగ్గురు బిడ్డలకు కూడా ఆ అల్లుడే వివాహం చేశాడు. హల్లెలూయా. ముగ్గురు మరదలకు కూడా ఆ అబ్బాయి వివాహం చేశాడు. అంత మంచి బిడ్డను దేవుడిచ్చాడు. మరలా ఇంకో బిడ్డకి ఒక సంవత్సరం అయింది, మరలా ఇంకో బిడ్డకి మరో సంవత్సరం అయింది, మరలా ఇంకో, అలా నలుగురు బిడ్డలకి వివాహం చేసింది ఆమె. హల్లెలూయా. నిజంగా చెప్తే నమ్మరు, ఎందుకంటే మందిరంలో దేవుని కష్టంలో దేవుని కొరకు నిలిచి ఉంది. ఏదో అందరూ అనేసారు నిజమే వదిలేద్దాం పిల్లల్ని అటువైపు తిరిగిపోదామని ఆవిడ అనుకోలేదు. దైవ సేవకుల మాట విన్నది. నిజంగా ఆమె చాలా విషయం నలిగిపోయింది. నలిగిపోయి అలాంటి పరిస్థితిలో నలుగురు బిడ్డలకి వివాహం చేసింది. నలుగురు బిడ్డలు సంతోషంతో ఆనందంతో ఉన్నారు. ఇప్పుడు ఆమె పరిస్థితి చక్కగా నలుగురు పిల్లలు చక్కగా ఎంతో బాగా చూసుకున్నారు. ఇప్పుడు ఆ పని కూడా చేసుకునే అవసరం లేదు.